ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు ఆంధ్ర భోజనం అరిటాకు భోజనంలో భాగంగా దుమ్ము దులుపు దంచి కొట్టు. నేచర్ చూడండి, వర్షం తుప్పర్లు అలా అలా పడుతున్నాయి. నేచర్ అయితే అద్భుతంగా ఉంది. జస్ట్ అట్లా కవర్ చేసిరి. ఎంత అద్భుతంగా ఉందో పచ్చటి తోట. అసలు ఎంత నేచర్ అంటే బ్యూటిఫుల్ నేచర్. ఏమా చూడండి ఫ్రెండ్స్, ఇది టమాటాలు వేసి చేశాను ఫ్రెండ్స్. చూడండి, టమాటా పప్పు, కమ్మటి పప్పు, కాచిన నెయ్యి అనమాట. ఈ పప్పు కోసం నా డైట్లో నేను పడ్డ కష్టం అంతా ఇంత కాదు, మామూలుగా అనిపించలేదు ఫ్రెండ్స్. వీళ్ళందరూ తినేవాళ్ళే, నేనేమో చూసేదాన్ని. కమ్మని పప్పు, కాచిన నెయ్యి, టమాటా పప్పు అండి. కేజీ టమాటాలు వేసి చిన్న ఎండుమిరపకాయలు వేసి చేశాను. ఇదిగోండి, Subbamma వాడి దగ్గర నుంచి పచ్చళ్ళన్నీ ఆన్లైన్లో బుక్ చేసుకోండి. ఇది చికెన్ పచ్చడి అండి. ముక్క చూస్తేనే మీరు చెప్పేయచ్చు, ఈ పచ్చడి కలర్ని బట్టి చెప్పేయచ్చు, అంత సూపర్ పచ్చడి. ఇది చికెన్ పచ్చడి, ఇది నాటు చికెన్ పచ్చడి, అలాగే ఇది ఫిష్ పచ్చడి ఫ్రెండ్స్. ఈ ఫిష్ పచ్చడికి అయితే 150 మార్కులు వేసుకోవచ్చు, ఎందుకంటే మనకి ఫిష్ ఫ్రై తిన్నట్టుంటుంది. ఇది వచ్చేసి మీకు ఆహా దోసకాయ పచ్చడి, కమ్మటి పచ్చడి అండి నిజంగా. అబ్బో దోసకాయ పచ్చడి భలే ఉంది అసలు, పుల్ల పుల్ల కమ్మకమ్మ. ఏవులుగా ఉన్న వాళ్ళకి నోరు బాగాలేకపోతే ఇలా పచ్చళ్ళు ఎప్పుడు బోరు కొట్టవండి. అమ్మ ఆవకాయ పచ్చళ్ళు, ఏ పచ్చళ్ళైనా సరే. ఇది చూడండి, ఈ పచ్చడిని బట్టి ఈ కలర్ చెప్పేయచ్చు. దోసకాయ పచ్చడి.